మల్లెపూలే మల్లెపూలు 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 అమ్మగారు మల్లెపూలే.
వీడెవడో పూలమ్ముకునేవాడు డైరెక్ట్ గా ఇంటి లోపలికి వచ్చేసాడు. ఒకవేళ దొంగతనం చేయడానికి వచ్చాడేమో. వస్తానుండు.
ఓహో మల్లె పూల వాన మల్లె పూల వాన మల్లె పూల వాన.
దొంగ సచ్చినోడా! మీరా? సారీ అండి, సారీ అండి. ఏంటండి ఈ వేషం?
ఏంట బుట్టెడు మల్లెపూలతో సూట్ వేసుకొస్తే బాగుంటుందని వెరైటీగా ఈ గెటప్ వేసుకొచ్చా. అదేంటి అలా తోసావు? ఇంకా కొంచెం గట్టిగా తోసినట్టయితే నేను సైనేష్ రంప కూడా పనికొచ్చేవాడిని కాదు.
సారీ అండి, ఎవడో పూలమ్ముకున్న వాడని నేను అలా తోసాను.
ఎందుకమ్మా ముందుకొచ్చి ఫేస్ చూసి తోసేయచ్చు కదమ్మా.
అంత టైం ఎక్కడ ఉందండి? ముందుకొచ్చి చూసే లుపు పారిపోతాడమని వెనక నుంచి తోసా. అవునండి, ఈ పూలని ఎందుకు బిజినెస్ చేయడానికా?
అవును, బిజినెస్ చేయటానికి, బిజినెస్ చేయటానికి, రొమాంటిక్ బిజినెస్. పూలు తీసుకుని లోపలికి రా. మల్లె పూల వాన. ఆహా, నా స్వామి రంగు ఇవాళ అటు ఇటు తేలిపోవాల్సింది.
ఏంటండి కళ్యాణ మండపానికి కట్టినట్టు కట్టారు?
నువ్వు కళ్యాణ మండపానివి కాదే, నా జీవితానికి శృంగార మండపానివి. మూరెడు మల్లెపూలకే బారెడు మూడొస్తుంది. ఇన్ని మల్లెపూలు నీకేస్తే అబ్బో
మీ శృంగారం మండిపోను, నా శవానికి దండలేసినట్టు వేశారు. ప్లీజ్ నన్ను వదలండి బాబు, వదలండి, వదలండి, వదలండి.
వదలను. ఇప్పుడు చూపిస్తా, ఇప్పుడు చూపిస్తా, ఇప్పుడు చూపిస్తా, ఇప్పుడు చూపిస్తా, ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడే.
అన్నో అయ్యయ్యా.
సార్ పిలిచారట?
రావా బాలు కూర్చో. ఏంటయ్యా పెళ్ళాం ప్రేమ ముద్దు ముచ్చట అనేదో లెసన్స్ ఇచ్చావు నాకు. నేనది ఫాలో అయ్యి బుట్టెడు మల్లెపూలు తీసుకుని మా ఇంటికి వెళ్ళి పెళ్ళాం చుట్టూ చుట్టి మంచం మీద పడుకోబెడితే గాడితను తన్ని తెలుసా?
సార్ మీరు కొంచెం ఫాస్ట్గా వెళ్ళారా?
నేను అన్ని విషయాల్లో ఫాస్టేనయ్యా.
అక్కడే సార్ తేడా వచ్చింది.
ఏంటది?
ఇప్పుడు పెళ్ళాన్ని పెద్ద పుల్ని మచ్చిక చేసినట్టుగా మచ్చిక చేసుకోవాలి.
ఓహో
తేడా వచ్చిందనుకోండి, పెద్ద పులి తల తినేస్తుంది, పెళ్ళాం మెదడు తినేస్తుంది.
కరెక్టేనయ్యా.
అందుకే మీకు సూపర్ ఐడియా ఇస్తా.
ఏంటది చెప్పు బాబు చెప్పు.
చెప్తా చెప్తా సార్. ఇప్పుడు ఎవ్రీ సండే ఆఫీస్కి హాలిడే కదా, అలాగే వైఫ్కి ఎవ్రీ సండే హాలిడే ఇచ్చేసేయండి.
అవును.
తనకేదో షర్టు ప్యాంట్ వేసి కూర్చోపెట్టండి.
ఆహా,
మీరు ఓ సిల్క్ శారీయో లేదా ఓ చుడిదారో కట్టుకుని తన పనులు మీరు చేసేయండి. చచ్చినట్టు అక్కడ పడి ఉంటుంది.
కరెక్టేనా?
కరెక్టే సార్.
అయితే ఓకే, ప్రొసీడ్. నెక్స్ట్ సండే చూడు.
హలో
గన్నారాయ్, నేను సర్లాన్ని.
హాయ్ సర్లా, ఏంటి విశేషాలు?
నిన్న మా వారి ప్రవర్తన గురించి చెప్పాను కదా, సడన్ గా ఇవాళ ప్యాంటు షర్టు తెచ్చి నన్ను వేసుకోమని ఒకటే గొడవ. ఆయన లేడీస్ డ్రెస్ వేసుకోవచ్చి నాకు కాఫీ తెస్తాడంట.
ఇదేదో మెంటల్ డిజార్డర్లా ఉంది. నువ్వేం కంగారు పడకు. నువ్వు ప్యాంటు షర్టు వేసుకుని మేనేజ్ చేస్తూ ఉండు. ఈలోగా నేను మెంటల్ డాక్టర్ని తీసుకుని వస్తాను.
మెంటల్ డాక్టరా? సరే సరే, త్వరగా వచ్చేసి.
హలో మేరా జాన్, మేరా చికెన్ గునియా, ఆవో ఏ కాఫీ లేవో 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 జీ. ప్రాణనాథ, మిమ్మల్నే ప్రాణనాథ.
రండి డాక్టర్,
చింగ్ చాంగ్
పదండి సార్.
చింగ్ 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 చింగ్.
అడుగు, అతనే హిట్లర్.
Ladies costume,
మీరు వయ్యారంగా ఆ కాఫీ కప్పుతో కాఫీ తాగుతుంటే ఆ కప్పు నా లిప్పు కాకపోయిందే అని బాధపడుతున్నాను ప్రాణేశ్వర.
Really you don't worry, నీకు ఎంగిలి కప్పిస్తాను ప్రాణసఖి.
Thank you.
total brain బెక బెక.
గన్నారయ్, చూసావా నా మొగుడు ఎంత పనికి రాకుండా పోయాడో.
I am mental doctor Chung Bing.
నమస్తే.
Don't worry, ఇది చైనాలో పెద్ద పిచ్చి. ఒక్క నెల రోజుల్లో నేను తగ్గిస్తా.
ఎలా తగ్గిస్తారు డాక్టర్?
Very simple.
అంటే
ఇంత ముందు నేను తీసుకున్న ట్రీట్మెంట్ వీడికి ఇప్పిస్తా.
అయ్యో
Same you talk to me. Come on బెక బెక, come on.
అక్క కొత్త పని మనిషిని పెడతానంది, అప్పుడే పెట్టేసిందా? అబ్బా, బ్యాక్ నుంచే పెట్టపెట్టలాడుతుంది. ఇంకా ఫ్రంట్ ఎలా ఉంటుందో. దీన్ని కసకసలాడించాలి. వత్తనా. అమ్మా, అబ్బా, కొత్తగా పల్లె చేరావా?
అవును.
అరవకుండా అడ్జస్ట్ అయిపో, డబ్బులు ఇత్తగా.
ఎందుకు? అలాగే.
దా గదిలోకి వెళ్దాం దా. ఇటు చూడు, ఇటు దా.
ఏరా, నన్ను ఎవరనుకున్నావురా? ఏంట్రా పిచ్చి వావుడు అవుతున్నావు?
కొత్తగా చేరి పని మనిషి అనుకున్నా.
చంపేస్తా నిన్ను, చంపి పాతి పెట్టేస్తాను రా. అరే నిలబడు, నిలబడరా,
Hey బెక బెక,
డాక్టర్ గారు పట్టుకోండి.
ఎక్కడికి వెళ్తావు?
catch him, catch him బెక బెక.
ఆగో.
Hey, what happen?
వీడెవడు చైనా నుంచి తరిమేస్తే ఇండియా వచ్చిన వాళ్ళ ఉన్నాడు.
Yes, I am from China, Doctor Chung Bing.
రే తమ్ముడు, ఏమైందిరా?
ఏం లేదు అక్కయ్య, బావా ఏంటి ఈ డ్రెస్ అని అడిగారు. నా ఇష్టం నా డ్రెస్, అసలు నేను డ్రెస్ లేకుండా తిరుగుతాను.
నేను
Hey,
అదిగో చూసారా అక్కయ్య,
ఎప్పుడన్నాను రా?
no బెక బెక.
చేతిలో చిన్న స్పూన్ ఒకటి పట్టుకొని అదేదో పెద్ద కత్తిలా ఫీల్ అవుతూ పొడుస్తారని ఎవరు పడతాడు అక్కయ్య.
ఏయ్, నిన్ను మునగ చెట్టుకు వేలాడదీసి ఉరేసినా పాపలేదురా.
Hey, మనకు చిట్కాలాడితే ఇటువంటి పిచ్చి మెంటల్ మెంటల్.
మునగ చెట్టుగా చూసారా డాక్టర్, పిచ్చి బాగా ముదిరింది.
నాకు మెంటల్ కాదు సార్, కామ పిచ్చి వాడికి.
నేను మాట్లాడేది నీ గురించి. నీకు mental.
నాకు మెంటలా?
Yeah, mental mental, don't be mental mental.
నాకు మెంటలా? ఎవడరా నాకు మెంటల్ చెప్పింది? ఎవడరా నాకు మెంటల్ చెప్పింది?
Hey,
డాక్టర్నే కొడతాడు అక్కయ్య.
అమ్మా, నాకు మెంటలేంట్రా?
ఏ బాయ్, క్యాచ్ హిమ్ వెనకిందండి.
తప్పకుండా రే, నాకు మెంటలేంట్రా? ఇదేంట్రా నన్ను పట్టుకుంటారు? నిన్ను చంపేస్తాను నిన్ను.
నువ్వు ఎక్కడికి వెళ్ళా వదిలేదని చెప్తున్నా.
ఒరే, నాకు మెంటలేంట్రా? ఏంట్రా బాబు,
బాధపడకు సర్లా, మీ ఆయనకి త్వరగా నయమై ఇంటికి వచ్చేస్తారు.
గట్టి పట్టుకోండి, ఎక్కించండి.
నాకు పిచ్చి లేదు పడలేదురా.
నన్ను మేనేజ్ రా.
ఎక్కించండి, తోసేయండి.
రే రే
పాపం అయ్యగారిది సద్దాం హుసేన్ పరిస్థితి అయిపోయింది.
ఎక్కండి ఎక్కండి, త్వరగా ఎక్కండి. అది రైట్ రైట్.
వదిలేయండి రా. రే
Back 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 back.
రే రొయ్య మీసాలోడా, నాకు పిచ్చిందని చెప్పి హాస్పిటల్లో పెట్టి గొలుసులతో కట్టించేస్తావరా? నేను బయటకు వచ్చి ఆ గొలుసులతోనే నిన్ను కట్టేస్తాను రా.
Cool down, cool down, cool down. నీకు పిచ్చి లేదని నాకు తెలుసు.
మరెందుకు తీసుకొచ్చావురా?
ఆ నీ పెళ్ళాం, నీ బామ్మర్ది, నీ పనివాడు నేను పిచ్చోడన్నారు. నీకు పిచ్చి లేదంటే నన్ను పిచ్చాడు అనుకుంటారు. అందుకే నేను ఆసుపత్రికి తీసుకొచ్చాను. నీకు పిచ్చి లేదని నిరూపించి ఇంటికి పంపించేస్తాను. బెకబెక.
నిజంగానా డాక్టర్?
ఎస్ ఎస్, బెకబెక. చూశావా, పిచ్చివాళ్ళు పిల్లలు ఒక్కటి. వాళ్ళను లాలించి బుజ్జగించి ట్రీట్మెంట్ ఇవ్వాలి. దీన్ని చైనీస్ లో చిమాంగ్ చుమ్ బెక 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 అంటారు. ఏంటి అలా కనార్పకుండా చూస్తున్నావు? అంత అందంగా ఉన్నానా? టింగ్ టింగ్.
డాక్టర్, డాక్టర్ లేవండి. పిచ్చివాళ్ళు పిల్లల్లాంటి వాళ్ళే కాదు, కరిచే కుక్కల్లాంటి వాళ్ళని కూడా ఇప్పటికైనా అర్థమైందా?
అది ముందు చెప్పాలి రయ్యదవ్వ.
అన్నా అన్నా,
ఎవర్రా మీరు?
ఈడి పేరు జోసఫ్ శాస్త్రి అన్నా. టీవీ కనిపెట్టింది ఈడే.
టీవీయా?
అవునన్నా, గాల్లో పోతుంది కదా కూ చుక్ చుక్ అది.
ఓరే పిచ్చోళ్ళారా,
అన్నా వీడి ప్రభుత్వం అవార్డు కూడా ఇచ్చిందన్నా.
పిచ్చిలోనా?
కాదన్నా, భాగవతం అని ఒక సస్పెన్స్ థ్రిల్లర్ రాశాడన్నా.
రే మీతో పాటు ఉంటే నాకు తప్పకుండా పిచ్చి ఎక్కుదిరా.
అన్న నీళ్ళు తింటావా? అన్న నీళ్ళు తింటావా?
నీళ్ళ? నీళ్లు తింటమేంట్రా?
చెప్తాగు, నీళ్ళు తీసుకురా, నీళ్ళు తీసుకురా. ఇదిగో ఇదిగో నీళ్ళు.
తినాలా నీళ్లు?
తినన్నా.
నువ్వు చెప్పావు కాబట్టి తింటున్నాను రా.
ఓకే, రెండు నీళ్ళు తింటావా?
ఆ నీళ్లు కూడా ఆ రెండు నీళ్లు తింటా.
అమ్మయ్యా, ఎన్నాడు రా నీళ్ళు తిన్నాడు. తీరు తీరు,
ఒరే పిచ్చోళ్ళైనా మంచి పని చేశారా, thanks రా.
తర్వాత తెలుస్తుంది నీకు.
ఇక్కడ ఉన్నారా? ఏం చేస్తారు? ఏంట్రా తింటున్నావు?
నేను డైలీ తినే చికెన్ లెగ్ పీసెస్.
ఇది చికెన్ లెగ్ కాదురా, నేను ప్రయోగం కోసం పెట్టుకున్న కుక్క లెగ్.